హరి ఓం. అందరికీ నమస్కారం. మనం భగవంతుడి మీద అపరిమితమైన ఇష్టంతో ఆయనకి పూజ చేస్తాం. అమితమైన ప్రేమనే భక్తి అంటాం కదా. సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప అని నారద భక్తి సూత్రం. భగవంతుడికి షోడశోపచార పూజలు రోజూ చేయలేకపోయినా కనీసం పరిమళాలు వెదజల్లే పుష్పాలతో అయినా ఆ భగవంతుడిని అలంకరించి పూజించాలని ఆరాటపడతాం. రకరకాల రంగుల్లో శోభిల్లే పుష్పాలని ఏరి కోరి తెచ్చి మరీ పూజిస్తాము. అంత ప్రేమ మనకు భగవంతుడు అంటే. పువ్వుల్ని మొక్కలిస్తాయి కదా, మరి ఆ మొక్కల పట్ల, చెట్ల పట్ల మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, వాటిని ఎలా చూస్తున్నాము అంటే, ఇంట్లో చెట్లు మొక్కలు అయితే శ్రద్ధ చేసి నీళ్లు పోస్తాము, ప్రాణంగా చూసుకుంటాంలేండి. మనం నాటిన మొక్కలకి ఏమైనా అయితే ఎంతగానో బాధపడతాం. కానీ మొక్కలకి మనం మర్యాద ఇవ్వట్లేదు. కనీసం వాటికి ప్రాణం ఉందని కానీ, వాటికి కూడా అనుభూతులు ఉంటాయని కానీ, వాటికి కూడా నిర్ణీత సమయాలు ఉంటాయని కానీ, అనుబంధాలు ఉంటాయని కానీ గుర్తించం. కనీసం పట్టించుకోవట్లేదు మనం. మన భావోద్వేగాల్ని, అనుభూతుల్ని, అసంతృప్తుల్ని వ్యక్తం చేయడానికి మనకి ఎన్నో అద్భుతమైన మార్గాలు ఉన్నాయి. నవ్వుతాం, ఏడుస్తాం, కోప్పడతాం, అరుస్తాం, గొణుగుతాం, బాధపడతాం, మూలుక్కుంటాం. అనేకమైన ముఖ కవళికల్ని మారుస్తాము, చూపిస్తాము. మనకి నోరుంది, అవయవాలున్నాయి. కానీ మొక్కలకి అలా కాదు కదా. పాపం వాటికి కూడా అవయవాలున్నాయి, కానీ అవి పరిమితం. ముఖం లేదు, భావాల్ని వ్యక్తీకరించలేవు. నోరు లేదు, వాటి భావాల్ని చెప్పుకోలేవు అనుకుంటామంతే. మనుషులతో జంతువులతో పోలిస్తే అది నిజమే అనిపిస్తుంది. కానీ వాటికి కూడా అనుభూతులుంటాయి, అనుబంధాలుంటాయి, ఇష్టాయిష్టాలుంటాయి. మనలాగే అవి కూడా ప్రకృతిని అనుసరించి జీవ గడియారం, అదేనండి సమయాన్ని అనుసరించి వాటి జీవన క్రియల్ని పాటించే గుణం ఉంటుంది. చెట్లకి ప్రాణం ఉంటుందని, అవి కూడా ఆక్సిజన్ పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ని వదులుతాయని, నిద్రిస్తాయని, మేల్కొంటాయని, సంతోషం, అసంతృప్తి, దుఃఖం మొదలైన అనుభూతుల్ని అవి కూడా వ్యక్తం చేస్తాయని ప్రముఖ జీవశాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ పరిశోధన చేసి తెలుసుకున్నారు, మనకి తెలియచెప్పారు. ఒత్తిడికి గురైన మొక్కలు చాలా అడుగుల దూరంలో వినగలిగే శబ్దాల్ని చేస్తాయని ఇటీవల పరిశోధకులు చెప్పారు. మొక్కలు శబ్దాలు చేయడమే కాకుండా వాటికి నీరు అందనప్పుడు, వాటి కొమ్మల్ని కత్తిరించినప్పుడు కూడా మొక్కలు చాలా ఎక్కువ గందరగోళానికి గురవుతాయి, గందరగోళాన్ని సృష్టిస్తాయి కూడా. కోపంగా ఉన్న మొక్కలు అవి ఎదుర్కొనే ఒత్తిడికి అనుగుణంగా నిర్దిష్టమైన ఫిర్యాదులు చేస్తాయి. దాహంతో ఉన్న మొక్క లేదా ప్రమాదంలో ఉన్న మొక్క తన శబ్దాల ద్వారా చెప్పగలదు. అంతేకాదు, వాటికి పర్యావరణ జ్ఞానం అద్భుతంగా ఉంటుంది కూడాను. తమని ప్రేమగా పెంచుకుంటున్న వ్యక్తులు, వారి అలవాట్లు, వారి ప్రేమ, మాటలు, కంఠస్వరం, వారి స్పర్శ మొదలైన వాటిని అన్నిటినీ మొక్కలు అనుభూతి చెందుతాయి, ఆస్వాదిస్తాయి. ప్రేమగా పెంచుకుంటున్న వారు వదిలి ఎక్కడికైనా వెళితే మొక్కలు విచారిస్తాయి, దుఃఖిస్తాయి. అంతెందుకు, ఇంటి యజమాని మరణిస్తే కోటలో ఉన్న తులసమ్మ కూడా నిద్రపోతోంది. ఆ విషయం మనకందరికీ తెలుసు కదా. దూరంగా ఉన్న యజమానికి ఏదైనా ప్రమాదం జరిగితే తులసమ్మ వాడిపోతుంది. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. సిగ్గుమొక్క, అదే టచ్ మీ not మొక్క ముట్టుకుంటే ముడుచుకుపోతుంది. ఇప్పుడు సైంటిస్టులు చెప్పే మొక్కలకి చెట్లకి సంబంధించిన విషయాలన్నీ వేల సంవత్సరాల పూర్వమే మన మహర్షులు, కవులు చెప్పారు. ఇతిహాసాలలో, పురాణాలలో చెట్లు మాట్లాడడం, వనదేవతలు, చెట్లు వరాలు శాపాలు ఇవ్వడం కూడా కనిపిస్తుంది. కావ్యాలలో కొన్ని కొన్ని చెట్లు కొన్ని దోహదక్రియలకి చక్కగా స్పందించి విశేషమైన ఫలాల్ని ఇస్తాయని చెప్పబడింది. అందమైన స్త్రీలు చక్కగా అలంకరించుకుని కాళ్ళకి పారాణి, అందమైన అందెలు పెట్టుకుని కాలితో తాకితే కొన్ని చెట్లు, గోరింటాకు పెట్టుకుని నిండుగా గాజులు వేసుకుని ఆ చేతులతో తాకితే కొన్ని చెట్లు, ప్రేమగా స్నేహితులతో ప్రియమైన బంధువులతో మాట్లాడినట్లు మాట్లాడితే, ఆప్యాయంగా నిమురుతూ కౌగిలించుకుంటే, సంగీతంతో రంజింపచేస్తే, ఇలా వాటికి తగిన సమయాల్లో వాటికి ఇష్టమైన పనులు చేస్తూ ఉంటే పులకించిన చెట్లు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలసాయాన్ని అందిస్తాయి. నిండుగా ఆరోగ్యంగా పుష్పిస్తాయి, ఫలిస్తాయి. ఇది కూడా కావ్యాల్లో మన కవులు తెలిపారు. సైన్స్ కూడా వీటిని రుజువు చేసింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం తెలుసో తెలియకో మొక్కలని చాలా బాధ పెట్టేస్తున్నాం. ఎలాగంటారా? తెల్లారి లేచేసరికి దేవుడికి పువ్వులుండవేమో అని భయంతో కొందరు ముందు రోజే మొగ్గల్ని కోసేసి జాగ్రత్త చేసుకుంటారు. కొందరు మిట్ట మధ్యాహ్నమే మొగ్గలు కోసేస్తారు. చెట్టుకి ఒక్క పువ్వు కూడా లేకుండా పూర్తిగా మొగ్గల్ని తుంచేసి చెట్టుని బోడి చేసేస్తారు. మొక్కలకి కూడా వాటి మొగ్గల మీద ప్రేమ ఉంటుంది కదా. మనం కన్నా పసివారికి చిన్న దెబ్బ తగిలితే తట్టుకోలేమే. అలాంటిది ఒక చెట్టు తన మొగ్గల్ని తుంపేస్తుంటే ఎలా తట్టుకోగలదు? మా నాన్నగారు చెప్పేవారు, చెట్టు నుండి ఏదైనా కోసుకోవాలంటే వాటికి నమస్కరించి అవసరం చెప్పి అనుమతి కోరి కోసుకోవాలని. అంతేకాదు, మొక్కలు కూడా సూర్యోదయ సూర్యాస్తమయ మధ్యాహ్న సమయాల్లో నిద్రపోతాయని, ఆ సమయాల్లో వాటికి మనకిలాగే జీవక్రియలు తగ్గుతాయని సైంటిస్టులు నిరూపించారు. ఆ సమయాల్ని పాటించే అవకాశం వాటికి ఇవ్వాలి కదా. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఎవరైనా లేపితే మనకి ఎలా ఉంటుంది? కొందరికి కోపం వస్తుంది, కొందరికి చిరాకు వస్తుంది, కొందరు భరించినా అదే బాధలో ఉంటారు. మనలాగే మొక్కలు కూడా. అందుకే వాటిని కూడా వాటి సమయాల్ని పాటించేలా చేసే బాధ్యత మనదే. ఇంకొక విషయం ఏంటంటే, చెట్టుకు ఉన్న పువ్వులన్నీ కోసేయకూడదు. కనీసం ఒక్క పువ్వైనా చెట్టుకు ఉంచేయాలి. కొంతమంది వారి ఇళ్లల్లో ఉన్న పూల మొక్కల మొగ్గల్ని ముందు రోజు కోసేస్తారు. వీధిలోనూ పక్కవారి దొడ్లోనూ ఉన్న మొక్కల మొగ్గల్ని కూడా వారే కోసేస్తారు, అడిగి అడగకుండా కూడా. తన ఇంట్లో పువ్వుల్ని కోసుకోవచ్చు, చెట్టుకి కొన్ని మిగిల్చి. పక్కవారిని కూడా అడిగి కోసుకోవచ్చు, అక్కడ కూడా కొన్ని మిగిల్చి. కానీ మొత్తం చెట్టును ఊడ్చేస్తూ ఉంటే ఎలా? మనుషుల బాధ దేవుడెరుగు. ముందు ఆ చెట్లకెంత బాధ, మనకెంత పాపం. ఉదయ సాయంకాల సమయాల్లో, సూర్యోదయానికి ముందు, సంధ్యా సమయం అయ్యాక, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సుమారు రెండున్నర మూడు గంటల వరకు చెట్లను ముట్టుకోకూడదంటారు. పూజ చేసి పుణ్యం సంపాదించుకోవాలని ఇలా చేస్తే తప్పకుండా మనకు పాపం చుట్టుకుంటుంది, పుణ్యం రాదు. అయినా సాక్షాత్తు భగవంతుడైన ఆ srikrishna పత్రం పుష్పం ఫలంతోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః అని చెప్పాడు కదా. ఇది bhagavadgeeta తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో శ్లోకం. ఒక్కసారి చదవండి. ఈ శ్లోకానికి అర్థం ఏంటి? భక్తితో ఎవరైనా నాకు ఆకు లేదా పువ్వు లేదా పండు లేదా నీరు సమర్పిస్తే నేను దాన్నే ప్రీతితో స్వీకరిస్తాను అని అర్థం. ఇది సాక్షాత్తు srikrishna డే చెప్పాడు కదా. అందువల్ల ఈ నాలుగిట్లో దేనినైనా భగవంతుడికి సమర్పించవచ్చు. పువ్వులు దొరకని పక్షంలో మనకి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు ఉండనే ఉంటాయి కదా. పువ్వులు కూడా మన దొడ్లో ఉన్నన్ని చాలు. తులసి దళాలు, కొన్ని పువ్వులు సరిపోతాయి కదా. చెట్టుకి ఉన్న మొగ్గలన్నీ తుంచేయాల్సిన అవసరం లేదు దీనికోసం. పూలతో పూజ చేయకపోయినా పర్వాలేదు, కానీ మొగ్గలు కోసుకుని ఇతరుల ఇంటి పూలని దొంగతనం చేసి మాత్రం చేయకండి. అంతగా మీకు ఎక్కువ పూలతో పూజ చేయాలి అనుకున్నారనుకోండి, మనసులో భావించండి, దొడ్లో పూలతో ఏం కర్మ, బంగారు పద్మాలతో పూజ చేస్తున్నట్టుగా మనసులో భావించండి. అష్టోత్తరమే కాదు, సహస్రనామాలు కూడా ఇలా మానస పూజతో చేయొచ్చు. మనసులో భావన చేస్తూ పూజిస్తే దాని ఫలితం రెండింతలు ఉంటుంది అని మనకి తెలుసు కదా. మొక్కలకి కాస్తంత గౌరవ మర్యాదలు ఇవ్వండి, అప్పుడే భగవంతుడు సంతోషంగా మీ పూజల్ని స్వీకరిస్తాడు. మనకి ప్రాణవాయువుని అందించి ప్రాణాలను నిలిపే చెట్లని వాటి ప్రాణం హాయిగా ఉండేలా ఈ జాగ్రత్తలు తీసుకుందాం. మనం అమితంగా ప్రేమించే భగవంతుడిని ఎన్ని పువ్వులతో పూజ చేస్తే మాత్రం మనకి తృప్తి ఉంటుంది. అందుకే దొరికిన కొద్ది పువ్వులతోనే పూజ చేద్దాము. ఇంకా మనసులో ఆ భగవంతుడికి షోడశోపచార పూజ చేస్తూనే ఉందాము రోజంతా. చెట్లు మొక్కలు ఏ ఇంట్లో అయితే ఆనందంగా జీవిస్తాయో ఆ ఇల్లు సుఖశాంతులతో ఉంటుంది. అందుకని వాటిని అలాగే ఉంచుదాము. మన ఇంటిని సుఖశాంతులతో నింపుకుందాము. హరి ఓం.